At the same time నేను ఉమా అమ్మని కూడా అడుగుతున్నా, మా అమ్మ చాలా రోజుల తర్వాత కనిపిస్తుంది. అమ్మ, నువ్వు వచ్చి కాస్త మీ యొక్క సందేశాన్ని ఇవ్వాలని కోరుతున్నా, ఎందుకంటే మేమంతా పిల్లలం మీ ముందు. మీరు చెప్పాలి మీ అనుభవాలన్నీ కూడా. ఎందుకంటే ఇలాంటి సత్సంగత్యాలంటటువంటిది చాలా ఇంపార్టెంట్ సమాజంలో కానీ, ఒక గేటెడ్ కమ్యూనిటీలో కానీ. వాళ్ళంతా న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిన ఈ రోజుల్లో విలువలు, విశ్వసనీయతలని మామూలుగా సహ- సహజంగా వాడుతున్నాం కదా, దాన్ని ఎథిక్స్ అండ్ మోరల్స్ అంటాం బేసిక్గా. అవన్నీ చిన్నప్పటి నుంచే పిల్లలకి ఆ బాల వికాస్ నుంచో లేకపోతే బాల్యం నుంచో వస్తూ ఉంటే, ఒక ఒక కుటుంబమే ఒక విద్యాలయం అనేది చాలా మంది ఇవాళ తల్లిదండ్రులు మర్చిపోతున్నారు. అన్ని స్కూల్లోనే నేర్చుకోవాలనుకుంటున్నారు, కానీ స్కూల్లో ఏమి నేర్పరు ఒక టెక్స్ట్ బుక్ తప్పిస్తే. సో కనుక తల్లిదండ్రుల పాత్రనే చాలా అమోఘంగా ఉంటది. పిల్లల భవిష్యత్తు కానీ, ఇవాళ మన నడవడిక కానీ, మన బాధ్యత కానీ మనమే గుర్తించాలి. మనం అందరం సమాజానికి ఒక దిక్సూచిగా ఉండాలి. ఇలాంటి పండుగలే ఇలా నలుగురిని ఒక వేదిక వైపు తీసుకొస్తాయి. ఇలాంటి పండుగలు రావడం వల్లనే మనం అందరం కూడా ఒక మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని, ఆధ్యాత్మిక భావనను ఏర్పరచుకొని మనం అంతా ముందుకెళ్తున్నాం.